Sirimalle saris December 21 న సమంత గారిచే గొప్ప ప్రారంభం. ప్రతి 10,000 రూపాయల కొనుగోలుపై ఒక గోల్డ్ కాయిన్ ఉచితం.
మర్డర్ చేసుడే మా పని, సాక్ష్యం చెప్పుడు నీ పనారా?
ఎందుకు పుడతారా భయ్ మా చేతిలో సావనికి?
సార్, ఇతను చనిపోతాడు సార్.
చా గాలాడకుండా కవర్ కడితే చావకుండా లేచి సిగ ముక్తారా? అరే డాక్టర్, వాడు చచ్చిండో లేదో కరెక్ట్గా చూసి చెప్పు. డిస్పోజ్ చేసినాక మనం ఇట్లా రాగానే వాడు అట్లా లేచిండనుకో, బిడ్డా నీ పని దేత్తడి పోచమ్మ గుడి.
సార్, ఇతను చనిపోయాడు సార్.
పక్కనే కదా?
Sure sir.
డక్లాన్ చేసి.
నమస్కారం అయ్యా, నన్ను ఆశీర్వదించండి అయ్యా.
నమస్తే నమస్తే. సీఎం గారు.
అయ్యా, మీకు ఈ బిరుదు రావటం ఆనందంగా ఉందయ్యా.
ఇది నేను ప్రజలకు చేసిన సేవలకు మెచ్చి ప్రభుత్వం నాకిచ్చిన బిరుదు. కావాలని నేను ప్రజలకు సేవ చేయలేదు, అంతా ఈశ్వరేచ్ఛ.
మరి నా క్యాబినెట్ సమావేశానికి టైం అవుతుంది.
మంచిది.
అయ్యా కేమయ్యా.
దాసు, రా రా రా.
నన్ను ఆశీర్వదించండి అయ్యా. సాక్ష్యం చెప్పినోడిని పోస్ట్ కార్డు పోస్ట్ డబ్బులు వేసినట్టుగా మన జూబ్లీ హిల్స్ డ్రైనేజ్ వేసేసిన పొద్దుగాల హుస్సేన్ సాగర్లో తేలుతాడు.
నా ఆశీస్సులు నీకెప్పుడు ఉంటాయి దాసు.
మీకు బిరుదు వచ్చినందుకు మస్తు ఖుషిగా ఉందయ్యా. ఇట్లా 20-30 రావాలయ్యా.
20-30 రావడానికి అవి ఇత్తడి బిందెలు కాదండి, బిరుదులు.
భారతరత్న బిరుదు గురించి వాడికి తెలియదులేరా.
హలో
యుగంధర్, సీతారామయ్య తప్పించుకున్నాడు. కేఎం గారిని గాంధీ చౌక్ రావద్దని చెప్పండి.
అలాగే సార్. సార్, అది సీతారామయ్య జైలు నుంచి తప్పించుకున్నాడు. మీరు బయటికి వెళ్ళటం మంచిది కాదు సార్.
ఎవరిని రా ఇంట్లో కూర్చోమంటున్నావు? పిల్లి తప్పించుకుందని పులిని ఇంట్లో కూర్చోమంటున్నావా? రాయ్, పోలీసు అని కూడా చూడకుండా పొడిచి చంపుతారు రాస్కెల్.
పెద్దోడా.
నానా, మనం వెళ్ళాలి, వెళ్తున్నాం. ఏం చేస్తారో ఏమో మాకు తెలీదు. మేం దండేసి వచ్చేలోగా వాణ్ణి పట్టుకోవాలి.
ప్రాణాలతో. వాడు నాకు ప్రాణం.
అటు పెంచి.
Hello hello, road number 45 traffic responding. అన్ని బ్లాక్ చేశాను సార్, ఎవ్రీథింగ్ ఓకే.
ఏంటి సార్ మొత్తం ట్రాఫిక్ ఆపేశారు?
కేఎం గారు గాంధీ విగ్రహానికి మాలేసి వెళ్తే గానీ ట్రాఫిక్ క్లియర్ అవ్వదు.
కేఎం గారు వస్తున్నారా? పేదల పాలిటి పెన్నిది, బడుగు వర్గాల ఆశా జ్యోతి, ఆంధ్ర రత్నం సార్, ఆయన వస్తున్నారా? శరణమయ్యప్ప, శరణమయ్యప్ప, శరణమయ్యప్ప. కేఎం గారు వస్తున్నారా అయ్యప్ప?
అటు ప్యాంచి.
ఏ ఆగు!
ఏ మళ్ళీ Hanumanthu లాగా లేడు. Hanumanthu!
కేఎం గారు జిందాబాద్.
మీరంతా బిల్డింగ్ చుట్టుముట్టండి, మీరు పైకి వెళ్ళండి.
కేఎం గారు, కేఎం గారు, కేఎం గారు.
నమస్కారం.
అయ్యా కేఎం గారు, కేఎం గారు నమస్కారం, నమస్కారం అయ్యా.
Control room, control room. ఇప్పుడే కేఎం గారు గాంధీ గారి విగ్రహానికి మాల వేసి వెళ్ళిపోయారు. తప్పించుకున్న సీతారామయ్య ఈ సరౌండింగ్స్ లోనే ఉన్నాడు. సిటీ నలుమూలలా నాకాబందీ చేయండి.
ముందుకు రావద్దు, ఎవరన్నా ముందుకు వచ్చారంటే చంపేస్తాను.
సీతారామయ్య, మర్యాదగా లొంగిపో.
ఆఫీసర్, ఎవరైనా ముందుకు వచ్చారంటే ఈ అమాయకుడు బలైపోతాడు. వెనకెళ్ళండి. Hanumanthu, పని స్టార్ట్ చేయి.
హనుమంత,
పని.
ఇదిగో నువ్వు తొందరపడక.
Come on come on move.
ఎవరైనా ఫాలో అయ్యారంటే వీడు చచ్చిపోతాడు, అనవసరంగా చచ్చిపోతాడు. పోనీ.
స్పీడ్గా పోనీ, ఎడం వైపు తిప్పు.
నా పేరు నీకెలా తెలుసు?
నీ గురించి నాకు తెలియడం పెద్ద ఆశ్చర్యకరమైన విషయం కాదు. నీ గురించి నీకు తెలియకపోవడమే చాలా బాధగా ఉంది. మీ బామ్మగారి పేరు మహాలక్ష్మమ్మ, మీ తాతగారి పేరు హనుమంతయ్య. ఇది నీకే కాదు, ఈ లోకానికి తెలియని కథ, ఒక గొప్ప మనిషి చరిత్ర. అయ్యా, ఆయన ఎదురుగుండా నిలబడి మాట్లాడిన వాడు లేడు. ఆయన మంచితనం గురించి మాట్లాడకుండా ఉండని వాడు లేడు. పంజా ఎత్తితే సింహం, పగబడితే పులి. సహనంలో భూమి, నమ్మిన వాడికి స్వామి. చూసిన వాళ్ళు చేతులెత్తి నమస్కరిస్తారు, చూడని వాళ్ళు చూడాలని తహతహలాడుతుంటారు. భారతదేశం మొత్తం తెల్లవాళ్ల చేతు చూసిన వాళ్ళు చేతులెత్తి నమస్కరిస్తారు, చూడని వాళ్ళు చూడాలని తహతహలాడుతుంటారు.
భారతదేశం మొత్తం తెల్లవాళ్ల చేతుల్లో ఉన్న రోజులవి. మేమున్న నరసింహాపురం అనే పల్లె, దాని చుట్టుపక్కన ఉండే పల్లెలు మా హనుమంతయ్య ఆధీనంలో ఉండేవి. అందరూ పసిపిల్లల్ని దత్తత తీసుకుంటారు, కానీ మా హనుమంతయ్య పసిబిడ్డల్లాంటి పల్లెల్ని దత్తత తీసుకున్నాడు. మా ఊళ్ళో ఆడే ఆటల్లో కూడా ఆవేశం ఉండేది.
ఆగండి! ఎందుకు నవ్వుతున్నారు? గెలుపు ఓటములనేవి ఆటలో సర్వసాధారణం. రేయ్ కృష్ణమూర్తి, జీవితంలో ఎప్పుడూ ఎదుటివాడు ఓడిపోవాలని కోరుకోకూడదురా. మనం గెలవాలనే సంకల్పం ఒక్కటే ఉండాలి. అది ఉన్న రోజున గెలుపు నీ తలుపు తప్పకుండా తడుతుంది. రా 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 లే.
అయ్యా హనుమంతయ్యా, ఆ తెల్లోళ్ళు మా గుడి మీద పడి మా ఆడవాళ్ళ చీలాన్ని దోచుకున్నారయ్యా, దోచుకున్నారు.
హనుమంతయ్య వస్తున్నాడనగానే తాము వేటాడలేని పెద్ద పులి తనంతట తానే తమ ఎదురుగా వస్తున్నట్టు సంబరపడ్డారు జనరల్ అతని సైనికులు.
కూర్చో.
మిస్టర్ హనుమంతయ్య, ఇంత చిన్న విషయానికి ఇంత రియాక్ట్ అవుతున్నారెందుకు?
ఏదిరా చిన్న విషయం?
అదే వాళ్ళు డ్రింక్ చేసి మైకాంలో ఎంజాయ్ చేశారు.
నార్మల్ ఎంజాయ్ చేయటానికి వాళ్ళేమన్నా బొమ్మలా? ప్రాణం కన్నా మానానికి ఎక్కువ విలువిచ్చే దేవతలరా.
కూల్ డౌన్, కూల్ డౌన్ హనుమంతయ్య. ఇప్పుడు ఏం చేయమంటారో చెప్పండి.
మానానికి ప్రాణం.
మిస్టర్ హనుమంతయ్య, ఆ క్యాంప్లో 500 మంది సోల్జర్స్ ఉన్నారు. అంతమందిలో మీరు ఎవరని గుర్తుపట్టారు?
నువ్వు పెరియడు పెట్టు, మా ఆడవాళ్ళు గుర్తుపడతారు.
మీరు చెప్పినట్టు గుర్తుపడితే మేం పనిష్మెంట్ ఇస్తాం.
ఇండియాలి జనరల్.
తప్పు చేసిన 20 మందిని దొర వేరే క్యాంపుకు మార్చమన్నాడు. ఆ 20 మంది ఒకే వ్యానులో వెళుతున్న విషయం హనుమంతయ్యకు తెలిసింది.